జూబ్స్ ఉప ఎన్నిక పోలింగ్ రేపే ఇలాంటివేళ సినీ కార్మికుల ఓట్లు ఎవరికి అనేది చర్చనీయాంశంగా మారింది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యంత ప్రభావవంతమైన వర్గాల్లో సినీ కార్మికులు కూడా ఉన్నారు ఇక్కడ ఏ అభ్యర్థి గెలవాలన్నా వాళ్ల మద్దతు కూడా ఉండాల్సిందే సాధారణంగా వాళ్ల ఓట్లలో పెద్దగా చీలికలు రావు యూనియన్ నిర్ణయమో లేక వాళ్లు మాట్లాడుకోవడమో కారణం ఏదైనా గానీ వీలైనంత వరకు అంతా ఒకే మాట మీద ఉంటారు వాళ్ల అవసరాలు కూడా అందర్నీ ఒక్క తాటి మీదకి తీసుకొస్తూ ఉంటాయి దీంతో ఇప్పుడు సినీ కార్మికులు ఎటువైపు ఉన్నారన్నది ఆసక్తికరంగా మారింది ఇటీవల సినీ కార్మికులు సమ్మె నిర్వహించి తమ సమస్యల పరిష్కారం దిశగా ఇండస్ట్రీ పెద్దల మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు దాంతో సీఎం రేవంత్ రెడ్డి రెండు వర్గాలను పిలిచి మాట్లాడారు వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు సినిమా పరిశ్రమకి నిర్మాతలు ఎంత ముఖ్యమో కార్మికులు కూడా అంతే ముఖ్యమంటూ ఇరువైపులా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు సీఎం రేవంత్ రెడ్డి అలాగే ప్రభుత్వం తరపున కూడా కార్మికులకు అండగా ఉండాలని నిర్ణయించుకున్నారాయన అందులో భాగంగానే ఇటీవల సినీ కార్మికులకు కొన్ని హామీలిచ్చారు కొత్త సినిమా విడుదలైందంటే చాలు టికెట్ ధర పెంపు కోసం ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తూ ఉంటారు నిర్మాతలు ఇక్కడ నిర్మాతలకు కార్మికులకు ఒక లింక్ పెట్టి ఆ వర్గాన్ని సంతృప్తిపరిచే ప్రయత్నం చేశారు సీఎం కొత్త సినిమా టికెట్ల ధరల పెంపునకు ఓకే చెబుతూనే అలా పెంచిన ధరలో ఇరవై శాతం కార్మికులకు ఫండ్గా ఇవ్వాలని షరతు విధించారు అలా ఒప్పుకున్న సినిమాలకే టికెట్ల ధర పెంపునకు తమ ప్రభుత్వం అనుమతి ఇస్తుందని స్పష్టంగా చెప్పేయడంతో సినీ కార్మిక వర్గం సంతోషం వ్యక్తం చేసింది దీన్ని గొప్ప ఓరటనిచ్చే అంశంగా వాళ్లు భావిస్తున్నట్లు తెలుస్తోంది దీనికి తోడు కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం నుంచి పది కోట్లు ఇవ్వాలని కూడా నిర్ణయించామన్నారు ముఖ్యమంత్రి అలాగే ప్రభుత్వం తరపున సినీ కార్మికులకు ఐదు లక్షల డెత్ ఇన్సూరెన్స్ పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం సినిమా కార్మికుల పిల్లల కోసం స్కూల్ ఆఫీసులకు స్థలం ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు లాంటి కార్మికులకు కాన్ఫిడెన్స్ ఇచ్చే రకరకాల ప్రకటనలు చేశారు సీఎం డిసెంబర్ లో ప్రజాపాలన వారోత్సవాలను నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం అప్పటిలోపు సినిమా కార్మికులకు ఇచ్చిన హామీలపై మరింత స్పష్టతతో పాటు కార్యాచరణను కూడా తీసుకోవాలని భావిస్తోంది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కంటే ముందే సినిమా కార్మికులకు కొంత భరోసా కల్పించే ప్రయత్నం చేయగా ఇప్పటిక అమలు ప్రయత్నాల్లో ఉన్నారట ఆ విధంగా సినీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపుతున్న క్రమంలో ఈ వర్గం ఓటు బ్యాంకు ఎటువైపు మొగ్గుతుందన్నది ఆసక్తికరంగా మారింది తమకు భరోసా ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి వారు భరోసా ఇస్తారా లేక వేరే ఆలోచన చేస్తారా అన్న చర్చలు నడుస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్ లో ఇప్పుడు చూడాలి మరి ఎవరి ఆలోచన ఎలా ఉందో హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन